అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి ఆరవ రోజు లలితాదేవికి పూజా విధానము ఏ విధంగా అనేది చెప్తాను. అమ్మవారికి వచ్చేసి పెరుగన్నము, దద్దోజనము అంటారు. ఇది చేసుకున్నాను. కమ్మటి పాలు వచ్చేసి ఆవు పాలు మనం అమ్మవారి ప్రసాదాల్లో వినియోగించుకుంటే చాలా మంచిది. దొరకని పక్షంలో ఏ పాలైనా ఏ పెరుగైనా వాడుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి అన్నం అంతా బాగా మెత్తగా ఉడికిచ్చేసుకున్న, రాళ్ళు ఉప్పు వేసేసి ఉడికించుకొని పక్కన ఒక గిన్నెలో తీసుకున్నాను. దాంట్లోకి తోడేసి పెరుగు అయి ఉంటుంది కదా, ఆ పెరుగు బాగా ఆవు పెరుగు కలిపి పెట్టేసుకున్న. రా మళ్ళీ వచ్చేసి స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి దాంట్లోకి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, మరి వచ్చేసి కరివేపాకు, మరి అల్లం ముక్కలు, మిరియాలు వేసేసి పోపు వేయించేసేది. నేను ఇంగు చూపిస్తే కదా, ఇంగువ ఏమి వేయనవసరం లేదు. మా వారికి చెప్తాను ఇంగు తీసురండి అంటే అది వీడియోలో వచ్చింది, అందుకు చూపిస్తాను. ఇంగువ అయితే ఏమైనా అవసరం లేదు. దీనికి వేయాల్సింది మిరియాలు, అల్లము వేసుకోండి. అమ్మవారి దద్దోజనం కానీ స్వామివారి దద్దోజనానికి కానీ చాలా ప్రీతికరం ఇవన్నీ వేసుకొని చేసుకుంటే. కానీ కమ్మటి పెరుగు వేసుకొని ప్రసాదాలు చేయాల. పుల్లటి పెరుగు, రెండు రోజుల పెరుగు అది ఫ్రిడ్జ్లో ఉంటేనే ఆ పెరుగు ఎట్టి పరిస్థితిలోనూ వేయద్దండి. ఇంకా లలితాదేవికి ఈ విధంగా ప్రసాదము ఇంకా చేసేసిన తర్వాత పోపు అంతా ఏగింటుంది కదా, ఆ పోపు పెరుగన్నంలో కలిపేసేసి కొత్తిమీర వేసేసినానంటేనా దద్దోజనం రెడీ అవుతుంది. దీన్ని నెయ్యితో అన్నా పెట్టుకోవచ్చు, ఆయిల్తో అయినా పెట్టుకోవచ్చు. కానీ నేను రోజులాగానే నూనెతోనే పోపు పెట్టేసేసి తర్వాత కొంచెము స్వామివారికి అమ్మవారికి నైవేద్యం చే పెట్టేటప్పుడు అప్పుడు వచ్చేసేసి నెయ్యి వడ్డిచ్చేసేసి దానిపైన ప్రసాదం పైన పెట్టిన నెయ్యి వేసేసేసి ప్రసాదం ఇస్తాం. మరి వచ్చేసి కందులు వచ్చేసి నైటే నానబెట్టుకున్నాను. ఇవి కిరాణా షాపుల్లో కిలోల ప్రకారం అమ్ముతారు. మనకు ఆరోగ్యానికి కానీ చాలా మంచి చూడండి కందులు తినడం వల్ల. ప్రసాదం అయితే ఈ రెండు చేసినాను. మనకు నవగ్రహాల్లో కానీ కందులు పెడతారు కదా, కానీ మనకు గ్రహాలన్నీ అనుకూలించాలన్నా కానీ కందులతో కానీ నవగ్రహాలకు దానం ఇచ్చేది అవన్నీ కానీ చేస్తారు. కానీ ఆరోగ్య ప్రయోజనాలు కానీ ఉన్నాయి. ఇంకా పెరుగన్నంలోకి కొంచెం సాల్ట్ తక్కువైతుందేమో అనేసి నేను కొంచెము అన్నంలో ఉడికించుకున్నా కొంచెం వచ్చేసి సాల్ట్ మరీ కొంచెం వేసేసి కలబెట్టేసేస్తున్నాను. ఇంకా పెరుగన్నం తయారైపోయింది. దీన్ని దద్దోజనం అంటారు, పెరుగన్నం అంటారు. ఏ విధిగా అన్నా కానీ మనం పవిత్ర భావంతో అమ్మవారికి ప్రసాదం స్వామి అమ్మవారికి ఇద్దరికి చేసిన లలితాదేవికిను శ్రీనివాసులకు, శ్రీనివాసుడు లలితాదేవి అన్నా చెల్లులు, ఈ గ్రామదేవతలు దుర్గాదేవి వాళ్ళందరికీ చెల్లులు. శ్రీనివాసునికి ఇవి వచ్చేసి కందులు వచ్చేసి స్టవ్ వెలిగించేసి ఫస్ట్ ఉడికించుకున్న త్రీ విజిల్స్ పసుపు ఉప్పు వేసేసి మిక్సీ కుక్కర్లో పెట్టేసి త్రీ విజిల్స్ ఉడికించుకున్నా. నేను మిక్సీ అంటాను చూడండి, సారీ అండి. మరి వచ్చేసి దాన్ని వడేసిన దాన్ని రసం కానీ పెట్టుకోవచ్చు. రసము చేయడం రెసిపీ తీయలేదు, ఇంకొకసారి ఎప్పుడైనా చూపిస్తాలేండి. చాలా టేస్టీగా ఉంటుంది, కందులు కానీ చాలా రుచికరంగా ఉంటాయి. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి దాంట్లోకి ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి చిన్నగా రెండు కట్ చేసుకొని వేసుకున్న తర్వాత క్యారెట్ తురుము, కొబ్బరి తురుము వేసుకొని ఇంకా కందులు ఉడికించుకుంటాం కదా, కందులు కానీ వేసేసేసి కొంచెం సాల్టు, నిమ్మరసము, కొత్తిమీర వేసేసి రెసిపీ ఇంతే. స్వామి అమ్మవారికి వచ్చేసి దద్దోజనము, ఇంకా శ్రీనివాసునికి లలితాదేవికి ఇష్టమైన పా పానకము, కందుల ప్రసాదం పెట్టినాను. మరి వచ్చేసి ఇంకా అంబ మంగళం జగదంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం, అమ్మ మంగళం జగదంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం శర్వాణి మంగళం అనే అమ్మవారి బయట నా నవరాత్రుల్లో పాట ఉంది. ఇంకొక రోజు పాట అంతా పాడి వినిపిస్తాలేండి. ఈ విధంగా గోవిందనామాలు చదువుకున్నాను. మళ్ళీ లలితాదేవికి చాలా ప్రీతికరమైన చెరుకు కానీ తెచ్చి మన చెట్లల్లోనే ఉంటే అది కానీ కట్ చేసి పెట్టినాము. పూలు కానీ మన చెట్లల్లోటివి ఒక్క పుష్పమైనా పెట్టి కానీ అమ్మవారికి పూజ చేసుకోవచ్చు.
ఒక్క పుష్పంతో అయినా ఒక్క పుష్పం అమ్మవారి పాదాల దగ్గర సమర్పించి కొంచెం కుంకుమార్చన చేసుకొని అమ్మవారి కుంకుమ పసుపు సమర్పించి నమస్కారం చేసుకున్నా చాలు, మన కోరికలన్నీ నెరవేరుతాయి. కానీ చాలా శక్తివంతమైనవి నవరాత్రులు అనేది. ఒక్కరోజు చేసుకున్నా మనకు వీలైతే ఒక్కరోజు చేసుకున్న ఆ తల్లి నామం తలిచినా చాలు. ఎక్కువ వేరే వాళ్ళతో మాట్లాడుకోకుండా ఆ తల్లిని మనసులో అనుకుంటానే పూజ చేసుకుంటూ ఉండండి. ఎవరితోనూ ఎక్కువ అనవసరంగా మాటలు మాట్లాడుకోకుండా ఈ దేవీ నవరాత్రులంతా ఆ తల్లి నామం అనుకుంటా కుటుంబ సభ్యులతోని క గడుపుతూ ఆ తల్లి పూజ చేసుకోండి. మనకుండే దాంట్లోనే, మనకు లేనిది ఎప్పుడు ఆరాట పడద్దండి. ఆ తల్లి మనకి ఏ టయానికి ఎవరికి ఏ మీల్లో అందరికీ ఇస్తుంది. ఆ తల్లికి అందరికీ తెలుసు. ఇంకా తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంక ఈ విధంగా యథావిధిగా దుర్గమ్మ దేవాలయానికి వచ్చినాను. నిమ్మకాయ దీపారాధన చేసేసి ఇంకా ఇంట్లో మరీ వచ్చేసి దుర్గా అష్టోత్తరాలు చదువుకొని మన దీపవర్ణం కానీ దేవాలయంలోనే చదువుకున్నాను. చదువుకొని ఈ విధంగా చేసుకొని ఆడ అరగంట కూర్చొని ఇంకా స్వామి అమ్మవారిని బాగా కొంతసేపు ధ్యానించుకొని వెజిటేబుల్ రైస్ పెట్టినారు అక్కడ, అది తినేసి నీళ్ళు తాగేసి ఇంటికి వచ్చినాను. ఇంకా లంచ్కి వచ్చేసి రెండు గంటలకు వచ్చేసి కొంచెమే ప్రసాదం మనకి ఎంత పెడతారో తెలుసు కదా, ఆ ప్రసాదం అయితేనా పదకొండున్నరకు తిన్నా నేను. ఇంకా నాకేం తినబుద్ధి కాలేదు. ఇంటికి వచ్చేసేసి ఇంకా నిమ్మరసము అల్లము మనం కలకండ అమ్మవారికి నైవేద్యం పెడతాము దేవాలయంలో, అది వచ్చేసి బాటల్లో కలుపుకుంటే ఆ నీళ్ళు తాగేసేసి ఇంకా అమ్మవారి కొంతసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ రెండు గంటలకు వచ్చేసి కొంచెం పెరుగన్నము మరి వచ్చేసి కందుల ప్రసాదము తిన్నాను. ఈరోజు ఈ విధంగా తిన్నాను. సాయంత్రం కానీ పెరుగన్నమే ఉంది, అయిపోలేదు, అదే తిన్నాను. ఇంకా మన చెట్లల్లో వచ్చేసి అరటి అరటి ఆకులు వచ్చేసి అవ్వ ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, రెండు ఆకులు కట్ చేసి ఇచ్చింది. అవి ఎందుకు కట్ చేసి ఇచ్చింది అవ్వ అని అడిగే కానీ నాకు కానీ మా వారికి కానీ ఇద్దరికి అంత ధైర్యం ఏం లేదు. అవ్వ కట్ చేసి ఇచ్చింది. దాన్ని కట్ చే నేను రోజు కొంచెం కట్ చేసుకొని ప్రసాదము మేము భోజనానికి వాడుకున్నాం అనుకున్నాము. కానీ అవ్వ ఒకటేసారి కట్ చేసి ఇచ్చింది. ఇంకా సరే మనం ఏం మాట్లాడలేము, సమాధానంగానే ఏం చెప్పలేము, అవ్వ చెప్పిన దానికి మేమేం మాట్లాడము. ఇంకా తెచ్చి ఇచ్చింది కాబట్టి ఇంకా దాన్ని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలన్నీ చేసుకొని పెట్టుకున్నాము. స్వామి అమ్మవార్లకు నైవేద్యం పెట్టచ్చు. మరి వచ్చేసేసి ఇంకా మనం భోంచేసిన మనం ఏమన్నా తిన్నా వేడి వేడి పదార్థాలు వడ్డించుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. చల్ల పదార్థాలు కాదు, దీనిపైన వేడి పదార్థాలే వడ్డించుకొని తినల్లా. మనం మరొక వీడియోలో కలుద్దాం.